వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఈనాడు దినపత్రిక ఆదివారం అనుబంధంలోని pada keli పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. 1 అడ్డం పెదవి అధరం. 2 నిలువు లోనికి దయచేయండి రండి. 8 అడ్డం 12వ నెల డిసెంబరు. 9 నిలువు 100 పరుగులు సెంచరీ. 17 అడ్డం క్షమించండి సారీ. 14 అడ్డం వణికించేది చలి. 3 నిలువు పిండితో నూకలతో వండేది అంబలి. 4 నిలువు డేమ్ చేరిస్తే ప్రమాదం. డేంజరు అనగా ప్రమాదం, దానిలో డేమ్కి చేర్చబడింది జరు. 3 అడ్డం దోసిలి అంజలి. 13 అడ్డం వేరు చేసేది కత్తెర, కలిపి కుట్టేది సూది. 1 నిలువు అత్రి మహర్షి భార్య అనసూయ. 17 నిలువు కృష్ణుడి అనుయాయి సాత్యకి. 21 అడ్డం అసంపూర్ణ సత్యం సత్య, 0 తీసేస్తే సత్య. 25 అడ్డం 1000 గ్రాములు కిలో. 26 నిలువు మెటల్ లోహం. 31 అడ్డం ఆర్భాటం హంగామా. 32 నిలువు కత్తి దెబ్బకు అయినది గాయం. 27 అడ్డం బాసతో దాసి బానిస, బాసకి మధ్యలో నీ చేరిస్తే బానిస. 18 నిలువు అమెరికాలో ఒక రాష్ట్రం అలబామా. 22 అడ్డం మేకు శీల లేదా చీల అని కూడా రాయొచ్చు. 18 అడ్డం పెనం మీద వేసేది ఆ విధంగా అట్లు.
15 నిలువు సోపానాలు మెట్లు. 15 అడ్డం అన్నకణం మెతుకు. 10 నిలువు బిడ్డలు సంతు. 16 నిలువు పెళ్లి కాని యువతి కుమారి. 23 అడ్డం కళ్యాణం పరిణయం. 19 అడ్డం వేరే నామధేయం మారుపేరు. 20 నిలువు అప్పే రుణమే. 12 నిలువు చెవులకింపు కర్ణపేయం. 11 అడ్డం వక్రం వంకర. 7 నిలువు మద్యం సుర. 6 నిలువు శబ్దం రావం. 5 అడ్డం నిబంధన లాంటిది శర. 23 నిలువు ఆకుల రసం పసరు. 33 అడ్డం నైరుతి అక్షరం కోల్పోతే ధ్వని. నైరుతిలో మొదటి అక్షరం తీసేస్తే రుతి. 34 నిలువు గజిబిజి తికమక. 39 అడ్డం ఖడ్గం కరవాలం. 35 నిలువు పగడం ప్రవాళం. 35 అడ్డం ముగింపులేని ప్రగతి. ప్రగతి అనే పదంలో చివరి అక్షరం తీసేస్తే ప్రగ. 28 నిలువు వేపుడు చట్టి మంగళం. 46 అడ్డం చూడం కణం. 47 నిలువు యశోద భర్త నందుడు. 52 అడ్డం దుర్మార్గుడు దుష్టుడు. 48 నిలువు వ్యవధి గడువు.
54 అడ్డం నరుడు, మానవుడు. 51 నిలువు లోపల, లోన. 42 అడ్డం కండ ఊడి వచ్చేలా కుట్టే చీమ, కండచీమ అనగా గండు చీమ. 38 నిలువు లెఫ్ట్, ఎడమ. 42 నిలువు మారువేషంలో ధర్మరాజు, కంకుడు. 45 అడ్డం అమ్మ నుదుట బొట్టు, కుంకుమ. 45 నిలువు వెంట్రుక రోమం, కుంతలం. 50 అడ్డం అక్కడున్నవాడు, అతడు. 50 నిలువు ఇది కాదు, అది. 53 అడ్డం భద్రం కుశలం, పదిలం. 36 అడ్డం కర్ణం, చెవి. 30 నిలువు చేను చుట్టూ రక్షణ కోసం వేసేది, కంచె. 29 అడ్డం సొమ్ము, పైకం. 24 నిలువు తమరి మీద, మీపై. 37 నిలువు ప్రేక్షకుల్ని అలరించడానికి ఉద్దేశించిన ప్రదర్శన, వినోదం. 41 అడ్డం కరెన్సీ కాగితాలు, నోట్లు. 43 అడ్డం విపత్తు, యాక్సిడెంట్, ప్రమాదం. 44 నిలువు మాత్రిక మూడింట రెండొంతులు. మాత్రిక అనే పదంలో మొదటి రెండు అక్షరాలు మాత్రి. 49 అడ్డం భూమి, ధాత్రి. 40 నిలువు అంతగా ప్రాముఖ్యం లేనిది, అప్రధానం. ఇదండి ఇవాల్టి ఈనాడు పదకేళి పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.